అందరికీ నమస్కారం. నేను మీ Sulochana Sampangi. Welcome to my channel. ఇప్పుడు జుట్టు ఊడిపోవటం చాలామందికి ఉన్న సమస్య కదండి, ఇంటర్నేషనల్ సమస్య. మరి ఈ సమస్యకి పరిష్కారం ఏంటి, ఎలా అనేది ఈరోజు చూద్దాం వీడియోలో. అలాగే అందమైన మెరిసే నల్లని జుట్టు ఎలా మన సొంతం చేసుకోవాలో ఆ సీక్రెట్ కూడా తెలుసుకుందామా ఈ వీడియోలో. మరైతే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. చక్కగా ఏం వాడాలి, ఎలా వాడాలి అనే దాని గురించి పూర్తి వివరాలు మీకు తెలియజేయబడతాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు జుట్టు ఎందుకు ఊడిపోతుంది, దానికి కారణాలు ఏంటో చూద్దాం. ఇక్కడ చూడండి, పోషకాహార లోపం ఫస్ట్ది. మనం తీసుకునే ఫుడ్లో ఏదైతే న్యూట్రిషన్ లేదో, పోషకాలు లేవో అందువలన జుట్టు అనేది ఊడిపోవటం జరుగుతుంది. ఇంకా పోషకాల్లో ఏమేమి ఉంటాయి అసలు? ప్రోటీను, జింకు ఇలాంటివి ఏమి, బయోటిన్ ఇలాంటివి లేకపోవటం వల్ల జుట్టు అనేది బాగా రాలిపోవటం జరుగుతుంది. ఇంకా వచ్చేసి స్ట్రెస్, టెన్షన్స్ ఇవి ఎక్కువగా ఉన్నప్పుడు హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అనేది జరుగుతుంది. దానివలన కూడా జుట్టు ఊడిపోతుంది అనమాట. అలాగే ఇంకొకటి హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ వల్ల. ఈ హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ ఎప్పుడవుతుంది? లేడీస్లో అయితే థైరాయిడ్ కానీ, ప్రెగ్నెన్సీ కానీ, మెనోపాజ్ సమయంలో కానీ హార్మోన్స్ చేంజెస్ వల్ల హెయిర్ ఫాల్ అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే కెమికల్ షాంపూలు, కెమికల్ ట్రీట్మెంట్స్ వల్ల కూడా ఈ ప్రాబ్లం అనేది, హెయిర్ ఫాల్ అనేది జరుగుతుందన్నమాట. మార్కెట్లో ఎన్నో రకాల హార్ష్ షాంపూలు ఉంటున్నాయి, వాటన్నిటిని వాడుతున్నాం. అలాగే హెయిర్ కలర్స్, రకరకాల హెయిర్ కలర్స్ వస్తున్నాయి. వాటిలో ఎంత హార్మ్ఫుల్ కెమికల్స్ ఉంటున్నాయో మనందరికీ తెలుసు. మరి ఇవన్నీ మనం యూజ్ చేసినప్పుడు కుదుళ్ళు వీక్ అయిపోయి హెయిర్ లాస్ అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకా వచ్చేసి డ్రై స్కాల్ఫ్ అండ్ చుండ్రు సమస్య. ఈ స్కాల్ఫ్ అనేది డ్రై అయిపోవటం వల్ల మనకి స్కాల్ఫ్ అనేది వీక్ అయిపోయి మన జుట్టు అనేది ఊడిపోవటం ఎక్కువగా జరుగుతూ ఉంటుందన్నమాట. అలాగే స్లీప్ అండి, నిద్ర తక్కువగా ఉండటం వల్ల కూడా హెయిర్ లాస్ అయ్యే అవకాశం 100% ఉంటుంది. అలాగే వాటర్ మనం తక్కువగా తీసుకున్నా సరే డీహైడ్రేషన్ గురయ్యి హెయిర్ ఫాల్ అనేది జరుగుతూ ఉంటుంది.
మరి ఏ కారణాల వల్ల జుట్టు ఊడుతుందో తెలుసుకున్నాం కదా. మరి దీనికి కావలసిన ప్రోడక్ట్స్, మనం వాడుకోవాల్సిన ప్రోడక్ట్స్ ఏంటి అంటే హెయిర్, స్కిన్ అండ్ నెయిల్స్, మన వెస్టేజ్లో ఉన్న సప్లిమెంట్స్. మరి ఇది ఏం చేస్తుందంటే ఇది జుట్టు, చర్మం, గోళ్ళకు కావాల్సిన విటమిన్స్ని, మినరల్స్ని అందిస్తుంది. ఒకటే సప్లిమెంట్ కానీ 3 ఉపయోగాలండి. ఒక్క దెబ్బకి 3 పిట్టలు అనమాట. అలాగా దీనిలో ఏముంటుందంటే బయోటిన్, అలాగే జింకు, ఇంకా విటమిన్ సి అండ్ ఈ ఉండటం వల్ల జుట్టు ఊడకుండా చేస్తుందండి. మరి అలాగే కుదుళ్ళు స్ట్రాంగ్గా అయ్యి కొత్త జుట్టు అంటే బేబీ హెయిర్ అంటాం కదా, ఆ బేబీ హెయిర్ రావటానికి చాలా హెల్ప్ చేస్తుంది అనమాట ఈ హెయిర్, స్కిన్, నెయిల్స్ సప్లిమెంట్. ఈ సప్లిమెంట్ని మనం 2 పూట్లా తీసుకుంటే సరిపోతుందండి. ఉదయం ఒకటి, రాత్రిపూట ఒకటి తిన్న తర్వాత తీసుకోవాలి. అలాగే వచ్చేసి next one protein powder, Vestige protein powder. ఇది అసలు జుట్టు ప్రోటీన్ వల్ల తయారవుతుందండి. జుట్టు మంచిగా ఎదగాలి అన్నా, బాగా తిక్కుగా రావాలి అన్నా మనకు ప్రోటీన్ అనేది చాలా అవసరం. ప్రోటీన్ లేకపోతే జుట్టు బాగా ఊడిపోతుంది. మరి ఈ ప్రోటీన్ పౌడర్ని తీసుకోవటం వల్ల జుట్టు చాలా స్ట్రాంగ్గా, ఒత్తుగా పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ ప్రోటీన్ పౌడర్ని కూడా 2 టైమ్స్ తీసుకోవచ్చండి. ఒక్కొక్క స్కూప్ చొప్పున మనం పాలల్లో కానీ వాటర్లో కానీ కలిపి తీసుకోవచ్చు. అలాగే ఆమ్ల, మరి విటమిన్ సి, ఉసిరి అనేది జుట్టుకు చాలా మంచిదని అందరికీ తెలుసు కదా. మరి వెస్టేజ్ ఆమ్లాలో సి విటమిన్ సోర్స్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇది జుట్టు ఊడటాన్ని తగ్గించి కుదుళ్ళు స్ట్రాంగ్గా అయ్యేలా చేస్తుంది. అలాగే జుట్టుని నల్లగా, అందంగా, మందంగా పెరిగేలాగా చేస్తుంది అనమాట. ఇది కూడా 2 టైమ్స్ తీసుకోవాలి, ఉదయం ఒకటి, రాత్రిపూట ఒకటి తిన్న తర్వాత. ఇంకా వచ్చేసి బయోటిన్ సబ్లింగ్వల్ స్ప్రే. అబ్జర్విట్ విటమిన్స్లో మనకి ఈ సబ్లింగ్వల్ స్ప్రేస్ అనేవి చక్కగా లాంచ్ చేశారు. ఇవి సప్లిమెంట్స్ మింగలేని వాళ్ళకు కూడా చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. నాలుక కింద స్ప్రే చేసుకుంటే త్వరగా బాడీలోకి అబ్జర్వేషన్ అవుతుంది. ఈ బయోటిన్ స్ప్రే జుట్టుకు నేరుగా న్యూట్రిషన్ అందిస్తుందండి. అలాగే కుదుళ్ళని బలంగా చేసి జుట్టు చివర్లు పగిలిపోకుండా చేస్తుంది. అంటే చిట్లిపోతాయి, చివర్లు చిట్లిపోతున్నాయి అంటాం చూసారా, అలా అవ్వకుండా చేస్తుంది. ఇంకా జుట్టు అనేది తెగిపోకుండా, అంటే ముక్కలు ముక్కలుగా బ్రేక్ అవుతూ ఉంటుంది, అలా ఉండకుండా చేస్తుంది. ఇది రోజుకు ఒక్కసారి నైట్ టైమే స్ప్రే చేసుకోవాలి. పడుకునే ముందు స్ప్రే చేసుకుంటే సరిపోతుందండి. నాలుక కింద ఒక 3 టైమ్స్ ఇలా 3 పఫ్స్ అంటాం కదా, అలా 3 టైమ్స్ యూజ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. రోజుకు ఒక్కసారి మాత్రమే నిద్రకు ముందు.
ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి హెయిర్ ఆయిల్ అండి. ఇది చాలా చాలా important మన జుట్టుకి. జుట్టు రాలకుండా ఉండాలి అంటే మాయిశ్చరైజర్ అనేది చాలా అవసరం. మరి దీనిలో ఉండే అర్నికా టీ ట్రీ ఆయిల్స్ జుట్టుని ఊడిపోకుండా స్ట్రాంగ్గా, కుదుళ్ళు స్ట్రాంగ్గా ఉండేలాగా చేస్తాయి. ఇది యూజ్ చేయటం వల్ల ఏంటి అంటే బ్లడ్ సర్క్యులేషన్ అనేది మంచిగా జరుగుతుందండి కుదుళ్ళలో. అలా కుదుళ్ళు అనేవి గట్టిపడతాయి. జుట్టు ఇంకా ఊడకుండా మందంగా నల్లగా బ్లాక్ హెయిర్ అనేది చక్కగా పెరుగుతుందనమాట. ఇది యూజ్ చేయటం వల్ల వీక్లో 2-3 టైమ్స్ యూజ్ చేసుకోవచ్చు. మునివేళ్లతో చక్కగా మసాజ్ చేసి తెల్లారి హెడ్ బాత్ చేసుకుంటే సరిపోతుంది. ఈ ఆయిల్ మనం అప్లై చేసినప్పుడు జుట్టును ఒక 1 అవర్ వరకు దువ్వకూడదు. మరి హెయిర్ ఆయిల్ న్యాచురల్ వాడినప్పుడు షాంపూ కూడా న్యాచురల్ వాడాలి కదా. యాంటీ హెయిర్ ఫాల్ షాంపూ ఇది కుదుళ్ళని శుభ్రంగా క్లీన్ చేస్తుంది. డస్ట్, కెమికల్స్, పొల్యూషన్ ఏమీ లేకుండా చక్కగా క్లీన్ చేసి హెయిర్ని చాలా హెల్తీగా ఉంచుతుందండి. అలాగే వాటి వల్ల అంటే డస్ట్, కెమికల్స్ వల్ల కలిగే డ్యామేజ్ని తీసేస్తుంది అనమాట హెయిర్లో. అలాగే జుట్టు సాఫ్ట్గా, షైనీగా అంటే మెరుస్తూ చక్కగా బౌన్సీగా ఉండేలాగా చేస్తుందనమాట ఈ షాంపూ వచ్చేసి. మనం డైలీ అయినా యూజ్ చేయొచ్చండి. ఇది న్యాచురల్ షాంపూ, కెమికల్ ఫ్రీ అనమాట. ఇవన్నీ కూడా ఇలా వాడుకోవటం వల్ల హెల్దీ జుట్టుని తీసుకోవచ్చు. అలాగే హెయిర్ ఫాల్ని 100% తగ్గించుకొని మంచి అందమైన జుట్టుని మనం పొందొచ్చు. ఇలా హెల్త్ సప్లిమెంట్స్ వాడుకుంటూ ఆరోగ్యంగా ఉండొచ్చండి. అలాగే ఈరోజు చాలామంది కూడా ఒక మంచి వ్యాపారం చేయాలి, నాకంటూ సొంత వ్యాపారం ఉండాలని చాలామంది ఆలోచిస్తున్నారు కదా. కానీ పెట్టుబడి లేకపోవటం వల్ల, పెట్టేంత ఇది లేకపోవటం వల్ల చాలామంది ఆలోచనలు అక్కడే ఆగిపోతున్నాయి. పెట్టినా లాభం వస్తుందా, నష్టం వస్తుందా అని ఆలోచిస్తూ ఉన్నారు. మరి మీకు చెప్పాలా ఒక గుడ్ న్యూస్? ఇప్పుడు మీరు కూడా పెట్టుబడి లేని వ్యాపారాన్ని ఇంటి వద్ద నుంచే మొదలు పెట్టొచ్చండి. భారతదేశంలోనే నమ్మకమైన హెల్త్ అండ్ వెల్నెస్ కంపెనీ, 22 సంవత్సరాల అనుభవం ఉన్న కంపెనీ, ఫ్రీ పార్ట్నర్షిప్ మీకోసం ఎదురు చూస్తుంది. మరి మీరు కూడా పెట్టుబడి లేకుండా కంపెనీలో భాగస్వామ్యం తీసుకొని ఇన్కమ్ సంపాదించుకోవచ్చు. ఇక్కడ free trainings and free support చేయబడతాయి. అలాగే ఇది ఒకరోజు రెండు రోజుల బిజినెస్ కాదండి, లైఫ్ టైం బిజినెస్ ఆపర్చునిటీ. అది కూడా మీ 3 జనరేషన్స్కి ఉపయోగపడే ప్లాన్. మరి ఇది ఉద్యోగం కాదు ఫ్రెండ్స్, మీ సొంత వ్యాపారం. వివరాల కోసం సంప్రదించండి ఈ నెంబర్కి. అలాగే ఇప్పటి వరకు మన వీడియోని చూస్తున్న కొత్త ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని టచ్ చేయండి.
నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా మీకు వెంటనే అందుతాయి. అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసి నాకెంతో సపోర్ట్ చేస్తున్న మన YouTube family, Vestige family members అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. మీ సపోర్ట్ నేను ఎప్పటికీ మర్చిపోలేను. Thanks for watching. Me Sulochana Sampangi.